ఏంటమ్మా, సగం చీరలు ఆడపడేసి సగం చీర సంచిలో పెట్టుకున్నాను, నీరసంగా ఉన్నావేంటి?
ఏం చెప్తాను చెప్పు, ఈ చీరలు లెక్క చేసుకున్న తర్వాత ఆ చీరలు కూడా పడేసి చూద్దాం అనుకున్నా.
ఏమైంది?
ఇంతలో ఒక అమ్మాయి వచ్చింది, దొంగతనం చేసుకొని పోయింది.
ఏం చేసింది?
చూడు నువ్వు.
ఏదో బయట శారీస్ పెట్టింది, ఒక రెండు తీసుకెళ్దాం, మమ్మీ ఇచ్చిన డబ్బులైనా మిగులుతాయి.
5, 6, 7, 8.
ఆంటీ, శారీస్ ఉన్నాయా?
ఏంటమ్మా?
శారీస్ ఉన్నాయా?
ఉన్నాయిరా, ఇప్పుడే స్టాక్ వచ్చింది.
అవునా?
సో ఆఫర్ పెట్టాను, అదే చూస్తున్నాను ఎన్ని శారీస్ ఏంటని కౌంట్ చేసుకుంటున్నాను. నీకు ఎన్ని కావాలరా?
మా మమ్మీకి ఒక 2 చాలన్నారు ఆంటీ.
ఓ, చాలా. ఏం శారీస్?
ఖాదీ కాటన్ అన్నారు ఆంటీ.
ఓకే, కూర్చో చెప్తాను. చూపి. మెరూన్ కలర్ నానా. సో మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి యాష్ కలర్ లో ఉంటది. ఈ టాజిల్స్ కూడా వస్తాయి అన్నమాట. ఇది ఒకసారి. అండ్ ఈ శారీ వచ్చేసి సేమ్ మెరూన్ కలర్. అండ్ తర్వాత మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ లో వచ్చింది. అండ్ టాజిల్స్ కూడా ఇలా వస్తాయి. అండ్ తర్వాత వచ్చేసి ఇది సింగిల్ కలర్ అన్నమాట. మనకి గోల్డ్ అండ్ పింక్ మిక్స్డ్ గా వచ్చింది. మొత్తం జిన్ని వర్కే. సో ఇక్కడ చూస్తున్నావు కదా, టాజిల్స్ కూడా వస్తాయి. ఇది సింగిల్ కలర్ అన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇదిగో ఈ కలర్. ఇది వచ్చేసి ఏమో బ్లూ వచ్చేసిద్ది బ్లౌజ్. అండ్ తర్వాత పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ లో వచ్చింది. అండ్ తర్వాత వచ్చేసి సింగిల్ కలర్ నాన్న, మొత్తం జిన్ని వర్క్, ఎక్కడ ప్లెయిన్ ఉండవన్నమాట. టాజిల్స్ ఉంటాయి. ఇదిగో మెరూన్ కలర్ అన్నమాట. ఓకేనా? అండ్ తర్వాత వచ్చేసి ఇందా నేను చూపించిన దాంట్లోనే సేమ్ యాష్ మెరూన్ వచ్చింది. టాజిల్స్ మాత్రమే నీకు రెడ్ వస్తాయి.
రెడ్.
ఈ చీరలు నేను కూడా కట్టుకున్నాను.
అవునా?
అయితే ఈ చీర వచ్చేసి మనకి లైట్ కలర్ లెక్క వస్తది. గోల్డ్ పింక్ మిక్స్డ్ కింద చూపించాను కదా, సో దీంట్లోనే కొంచెం లైట్ వస్తది. టాజిల్స్ వచ్చి ఇలా ఉంటాయి నాన్న. ఏ శారీ అయినా 599. ఇది గుచ్చుకుంటుంది. సరే నాన్న, నీకు ఏ చీర కావాలి?
నేను మా మమ్మీని అడిగేసి మళ్ళీ వచ్చి తీసుకుంటాను ఆంటీ.
అవునా, సరే నాన్న చెప్పు. మీరు మాత్రం ఆఫర్ మర్చిపోకండి. 599 free shipping, online payment. మీకు ఏ శారీ కావాలనుకున్నా వాట్సాప్ కి మెసేజ్ చేయండి, స్క్రీన్ మీద ఇస్తున్నాను. బాయ్.